మరి నాయకులందరికీ మా సంఘం తరఫున ప్రతి ఒక్కరికి హ్యాపీ క్రిస్మస్, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా సంఘాన్ని ప్రేమించి మరి వచ్చినందుకు మరొకసారి మా సంఘం తరఫున, మా యొక్క పాస్టర్, అసిస్టెంట్ పాస్టర్, పాస్టర్ కమిటీ తరఫున, సంఘస్థులందరి తరఫున మరి వీరికి వందనాలు. వారికి మరి గ్రీటింగ్స్ తెలియచేయవలసిందిగా మరి ముందుగా మన స్థానిక ఎమ్మెల్యే గారికి ఫస్ట్ నిర్మల, ఫస్ట్ మన టీజీపీసీ చైర్మన్ గారు అయినటువంటి నిర్మలక్క గారికి, మేడం గారికి ఇస్తున్నాను. గ్రీటింగ్స్ తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఎంతో శుభదినం. మరి జీసస్ గారి జన్మదినాన్ని జరుపుకోవడం, మరి ఇక్కడ ఇచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే ప్రభాకర్ గారికి, మరి వారితో పాటు వచ్చిన నాయకులందరికీ, మరి అనంతకిషన్ గారికి, సంత్ గారికి, మధు గారికి, ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ముందుగా పాస్టర్స్కి, మరి అందరు కూడా పేరు పేరు నమస్కరిస్తూ యేసు క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ప్రతి సంవత్సరం కూడా ఆ దేవుని పుట్టినరోజు జరుపుకుని మనము పాల్గొనడం చాలా సంతోషం. మరి ఆ దేవుని ఇచ్చిన మార్గంలో మనమందరం నడవాలని, ఆయన మనల్ని ఎల్లవేళలా కాపాడుతూ మన మధ్యలోనే ఉంటూ మనకు సేవలు అందిస్తున్నాడు. కాబట్టి మనం మరి ఆయన స్ఫూర్తిని స్ఫూర్తిదాయకంగా తీసుకొని మనం కూడా ఆ మార్గంలో నడవాలనేది మన ఆకాంక్ష. ముందుగా కమిటీ సభ్యులు మరి ప్రతి సంవత్సరం కూడా చాలా పెద్ద ఎత్తున మరి వాళ్ళు ఎంతో కృషి చేసి ఒక నెల రోజులు కూడా మరి భక్తిలో లీనమై ఉండడం, మరి సమాజంలో సంఘంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక్కధాటిగా చేర్చి దేవుని యొక్క కృపను, దేవుడు ఇచ్చిన మాటను మరి మనం అందరూ కూడా వినిపించడం, సాంస్కృతిక కార్యక్రమాలు చేయడం, అలాంటి భక్తిని నింపుతూ ముందుకు తీసుకున్న వాళ్ళందరికీ కూడా నా శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, సరే, దేవుడు మనకు అన్నీ ఇస్తున్నాడు, దేవునికి మనం ఏమి ఇస్తున్నాం అనేది కూడా సంఘంలో మరి చెప్పడం జరుగుతుంది.
మనం కూడా పుట్టినందుకు దేవుడు చనిపోయి మళ్ళీ పుట్టి ఎలాంటి సేవలు అందించిండో మనందరికి తెలుసు. మనం కూడా ఒక జన్మ, మనం కూడా సమాజంలో మంచి పనులు చేయాలి. మానవ సేవనే మాధవ సేవనే దేవుడు చెప్పిండు కాబట్టి మరి మనం కూడా అలాంటి భావనతోనూ ముందుకెళ్ళాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్స్కి, సంఘ పెద్దలకి, ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా, సంఘ సభ్యులందరూ కూడా పేరు పేరున మరొక్కసారి హ్యాపీ క్రిస్మస్, అలాగే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you madam. మరి చక్కని గ్రీటింగ్స్ తెలియజేసినందుకు మిమ్మల్ని, మరి సార్ను, మరి చేరొచ్చిన అనంత కిషోర్ సంతు, మరి నాయకులందరికీ కూడా మరి దేవుడు తన కృపలో భద్రపరిచి కాపాడాలని కోరుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాం madam. Thank you very much. మీరు మా సంఘాన్ని మరవకుండా ప్రతి సంవత్సరం వస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం మేడం. అలాగే మరి మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు మన మధ్యన, ఎంతో సంతోషం. మరి వారు నిన్ననే సంప్రదించారు వస్తానని, మరి రమ్మని ఆహ్వానించాము. మరి వారు వచ్చినందుకు వారికి కూడా మరి సంఘం తరఫున మరి హృదయపూర్వక మరి వందనాలు చెల్లిస్తున్నాను. మరి వారితో వచ్చిన చాలామంది నాయకులు వచ్చారు. ప్రతి ఒక్కరి పేరు తెలుసు నాకు. ప్రతి ఒక్కరికి ఎవరైనా మర్చిపోతానేమని ప్రతి ఒక్కరికి మరి మా యొక్క సంఘం తరఫున, పాస్టరేట్ కమిటీ తరఫున, సంఘ కాపరుల తరఫున, ప్రతి ఒక్కరి తరఫున వందనాలు చెల్లిస్తున్నాను. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, క్రీస్తు గారు ప్రేమ, దయ, శాంతిని అందించినటువంటి మహాదేవుడు. ప్రపంచం మొత్తం ఈరోజు క్రిస్మస్ పండుగ జరుపుకోవటం, క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నటువంటి సందర్భంగా మరి వారి బోధనలు, వారు ఆచరించినటువంటి విధానం మనకెంతో ఉపయోగం. ఈరోజు అందరూ కూడా ఆచరించాల్సినటువంటి పరిస్థితి. మరి ఈరోజు ఆ దేవుడి కృప అందరి మీద ఉండాలని ఇక్కడ పాల్గొన్నటువంటి దైవభక్తులు, మాతలు, మరి అదే రకంగా ఈ చర్చ్ కమిటీ సభ్యులు, మరి ఫాదర్ గారు, గేడెన్ గారు, మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి వెంకన్న గారు, అదే రకంగా విష్ణు గారు, బుచ్చన్న గారు, విజేందర్ రెడ్డి గారు, జీవి శ్రీనివాస్ గారు, మరి ఇంకా చాలామంది మిత్రులు, అదే రకంగా ప్రకాష్ అన్న గారికి, నెల్సన్ గారికి, మా మిత్రులు నెల్సన్ గారికి, ప్రకాష్ అన్న గారికి.
25వ సంవత్సరము డిసెంబర్ 25వ తారీఖున ఈ రీతిగా మనము మన నాయకులతో కలిసి ఈ క్రిస్మస్ వేడుకలలో ఈ క్రిస్మస్ కేక్ కట్ చేసుకుంటుండగా దేవుడు వారిని కరంగా ఉండుటకు మీ సహాయం మీరు దయచేయండి తిరుగుతున్నారు. వారితో వచ్చినటువంటి ప్రభు వారి బృందాన్ని అంతా కూడా ప్రభు మీ కృప కింద మీ కాపుదలకు మీరు భద్రపరచండి తిరుగుతున్నారు. ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో ప్రభు అట్టి సంతోషము సమాధానం వారికి మాకును ప్రభా సర్వ సమాజానికి మీరు అనుగ్రహింప చేసుకుని మీరే మహిమయు ఘనతయు ప్రభావం పొందమని క్రీస్తు నామములో అడుగుతూ ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇటు సమయంలో కేక్ కట్ చేద్దాం.
We wish you a Merry Christmas, Merry Christmas, Merry Christmas. We wish you a Merry Christmas and a Happy New Year, and a Happy New Year, and a Happy New Year. We wish you a Merry Christmas and a Happy New Year.